అది కవర్ బెట్ ఆ ఏంటి తప్పేమా కాదె ఆరు తెచ్చినామన బిస్కెట్ రేడియల్ నా యాం రాద తెచ్చిన బిస్కెట్ అంట వాళ్ళు లేదు అంటున్నరు వాళ్ళు రెడ్డి మమ్మ వాళ్ళు

మా నాన్న రాత్రి బిస్కెట్ బ్యాంక్ తీసుకొని వచ్చినాడు పిల్లడికి తినిపిస్తుండగా చూసి ఈ బిస్కెట్ బ్యాండ్ నిన్న అంగట్లో తీసుకొచ్చి తినిపిస్తుండగా చూడంగా దీంట్లో పురుగులు ఉన్నాయి ఇలా చాలా మంది పిల్లలు ఎంతో ఇబ్బందులు పడాల్సి వస్తుంది పిల్లలకి ఏమైనా అయితే దీని పట్ల ఎవరు బాధ్యత తీసుకుంటారని పైన ఈ పార్లేజీ కంపెనీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఇటువంటివి ఎటువంటి పిల్లలకు కూడా హాని కాకుండా చూసుకోవాల్సిందే కంపెనీ వాళ్ళు దాని మీద చర్యలు కోరడమైనది కోరడం అనేది నా పేరు మనోజ్ కుమార్ ఎంఎం కాలనీ